अस्सलाम वालेकुम हज़रत फ़कीर शाह बाबा। संदल कल हो गया, आज उर्स है। कहीं एक हज़ारों पब्लिक आती इधर और संदल ऊद लेके और नारियल लेके फातिहा चढ़ाते, जो मन्नत है उन्हें मन्नत अदा कर देते, पूरा हो जाता, अच्छा बुरा पूरा देख लेते बाबा। ये कहीं हज़ारों सालों से चल रहा है, ये दादा परदादा से चल रहा। उसके बाद में छोटे बड़े बच्चे सब चढ़ते इधर और जो मन्नत करते वो मन्नत पूरी अदा हो जाती इधर। हज़ारों साल चलता है सिलसिला, वो जो मन्नत जो मांगते वो सक्सेस हो जाता है इधर। तो हज़ारों साल से सक्सेस हो रहा और क्या बोलते मन्नत भी अदा करे तो उन खुशियाँ भी अच्छा हो के आ रहा। मेरा नाम मोहम्मद याकूब पाशा, हज़रत फ़कीर शाह वली दरगाह है ये।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఇది దామెర విలేజ్లో గత 65 ఇయర్స్ అవుతుంది. మా తాత వాళ్ళు వచ్చే స్టార్టింగ్లో వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఇది ప్రసిద్ధి ఏంటంటే ఫకీర్ షావాలి దర్గా. ఒక కొండపైన, ఎత్తైన కొండపైన కనీసం పట్టుకొని ఎక్కడానికి కూడా సేఫ్టీ లేదు ప్లేసు. అట్లాంటి కొండపైన వెలిసిన ఫకీర్ షావాలి దర్గా కోసం కొన్ని వేల మంది సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క సంవత్సరానికి కొంత పబ్లిక్ తగ్గుతూ ఉంటుందని అంటారు, కానీ ఇక్కడ ఒక్కొక్క సంవత్సరానికి పబ్లిక్ పెరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. దర్గా చూస్తే జస్ట్ ఒక రేకుల షెడ్డుతోనే ఒక చిన్నగా ఒక వేప చెట్టు కింద ఇట్లా కొలువై ఉంటుంది, అంతే తప్ప ఇప్పుడు మన అన్నారంలో ఉన్నట్టు, దర్గా కాజీపేటలో ఉన్నట్టు, వేరే దర్గాలలో ఉన్నట్టు, అజ్మీర్లో ఉన్నట్టు ఉండదు. కానీ అక్కడికంటే 100కి 100% ప్రజలు నమ్ముతున్నారు. ఏంటంటే ఇక్కడికి వస్తే ప్రతి వాళ్ళు అనుకున్న కోరికలు, వాళ్ళు అనుకున్న వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితులు అవన్నీ తొలగిపోతాయని చెప్పేసి వాళ్ళకి చాలా నమ్మకం. నేనైతే ఇది ఫస్ట్ టైం రావడం. మా తాతయ్య వాళ్ళు, మా మామయ్య వాళ్ళు, బాబాయ్ వాళ్ళు వచ్చేవాళ్ళు. మాది మడికొండ విలేజ్, మా అత్తగారిది ఇక్కడ దామెర. ఈమె మా మిస్సెస్. ఈమె చేసుకున్న తర్వాత ఫస్ట్ టైం అంతకుముందు విన్నాను, ఈ కొండ గురించి విన్నాను కాబట్టి, ఇక్కడ దర్గా గురించి విన్నాను కాబట్టి నేను కూడా రావాలి రావాలని రంజాన్ ఫాస్టింగ్ 1 మంత్ కంప్లీట్ చేసుకొని 29th day రోజు నేను వచ్చి కొండ ఎక్కడం జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఆ 1 మంత్ ఉన్న ఫాస్టింగ్ ఉంది కూడా నాకు అసలు ఏ 1% కూడా నాకు యాక్టివ్నెస్ అనేది ఇంకా ఇంప్రూవ్ అయింది తప్ప తగ్గలేదు. నేను ఇక నుంచి అయితే ఎవ్రీ ఇయర్ వస్తాను అని నమ్ముతున్నాను. నేను మేము అనుకున్నది నెరవేర్చేది ఉంటే ఇట్లాగే ఎవ్రీ ఇయర్ కూడా ఇంటర్వ్యూ ఇస్తానని హార్ట్ఫుల్గా చెప్తున్నాను. Myself Mohammed Mustafa, son of Mohammed Dawood, Madikonda village. నేను వర్క్.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. మాది ఎల్కతుర్తి విలేజ్, ఎల్కతుర్తి మండల్, హన్మకొండ జిల్లా. ఎల్కతుర్తి మండలంలోని దామెర గ్రామంలో వెలిసిన ఈ ఫకీర్ షావలి జాతర గత 1000 సంవత్సరాల నుండి సాగుతూ వస్తుందని ఈ ముస్లిం సోదరులు తెలియజేశారు. ఇప్పుడు 2006 సంవత్సరంలో నేను ఈ గుట్టకు ఎక్కడం జరిగింది. ఒక్కరు ఈ దామెర గుట్టకు దర్శనానికి ఈ హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్, హైదరాబాద్ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ ఫకీర్ షావలి జాతరను వీక్షించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గుట్ట మీదకి వచ్చి ఆయనని మొక్కుకొని ఇక్కడ జెండా నాటినట్లయితే ప్రతి ఒక్కరికి కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. అందుకే ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు గుట్ట ఎక్కి జెండా ఇక్కడ పెట్టి మొక్కి వెళ్తారు. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, హానికరం లేకుండా ఈ గుట్ట ఎక్కడానికి మెట్లు కూడా ఉన్నాయి. గుట్ట మీద తాడు పట్టుకొని ఎక్కుడే, దిగేటప్పుడు కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. కానీ అందరూ భక్తి శ్రద్ధలతో ఈ గుట్టని ఎక్కుతూ ఉంటారు. ఈ దర్శనానికి మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా రాండి. ఉగాది రోజు సాయంత్రం పూట ఈ గుట్ట పైన బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. Thank you. Okay.
ఎల్కతుర్తి మండల్ దామెర గ్రామంలో ఫకీర్ షావా అలీ అనే జాతర పవిత్రమైనదిగా దీని గుట్టపైకి కాలినడకన నడవడం జరుగుతుంది. ఇది కొన్ని వంద సంవత్సరాల పైబడి ఈ జాతర నడుస్తుంది. ఇది పవిత్రమైన ఈ గుట్టగా భావిస్తారు. దీన్ని కులాలకు అతీతంగా అందరూ కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, హనంకొండ జిల్లా కానీ <clears throat> మూడు జిల్లాల నుంచి ఈ పబ్లిక్ వచ్చి దీన్ని జాతర భక్తులు వచ్చి దర్శనం చేసుకొని పోతారు. ఈడ తీరే కోరికలు అనేది వాళ్ళు మొక్కుకున్న కోరికలు నెరవేర్చునని వాళ్ళ నమ్మకం. దీనికి అందరి భక్తులు వచ్చి దర్శనం చేసుకొని పోతారు. కాలినడకన గుట్టపైకి కాలినడకన నడవడం జరుగుతుంది. ఇది పవిత్రమైన గుట్టగా భావిస్తారు అందరు భక్తులు. ఇది ఎల్కతుర్తి మండల్ పార్టీ ప్రెసిడెంట్ ఇంద్రసేనారెడ్డి.
ఈరోజు దామెర ఫకీర్ షావలి జాతర అతి బ్రహ్మాండంగా కొన్ని వేల సంవత్సరాల సంది జరుగుతుంది. ఇది పవిత్రమైంది. దీని మీద కులాల మతాలకు అతీతంగా పోతారు. ఎక్కువ ముస్లిమ్సే, ఒక ముస్లిమ్స్ అని కాకుండా హిందువులు కూడా ఎక్కువ మొత్తం వస్తారు. చుట్టుపక్కల 3 జిల్లాల నుంచి కూడా వస్తారు. ఇది ఇప్పటికి 1000 సంవత్సరాల నుంచి చూస్తున్న దాదాపు తాత ముత్తాతల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలే. కానీ ఇది ఎక్కడం అంటే కొన్ని దిక్కుల అంబాడుకుంటూ పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఆ మహిమ, ఆ ఫకీర్ షావలి మహిమతోని ఈ ఒక మధ్యలో ఒక తాడు సాయంతో కూడా పోతారు. కానీ ఇప్పటి వరకు ఇంత చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు. పవిత్రమైంది. కోరిన కోరికలు తీరుతాయి. అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ప్రతి సంవత్సరం కూడా మేము కూడా వస్తున్నాం. ఇంకా పోతాంటే పోతాంటే ఎక్కువ వస్తారు. అసలు ఇక్కడికి ఒకసారి వస్తే ఈ లొకేషన్ చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఫకీర్ షావలి జాతర ఆయన పవిత్రమైంది, అంత పవర్ఫుల్ ఆయనకు కెరీర్ అంటే మనం కోరిన కోరికలు ముక్తాయని నమ్మకంతో భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. కానీ ఇటువంటి లొకేషన్లో ఈ 1000 సంవత్సరాల నుంచి చూస్తున్నా ఎప్పుడు ఏం జరగలేదంటే దాన్ని మెచ్చుకోవాల్సిన విషయం. మండల మాజీ అధ్యక్షుడు సుఖిన సంతాజ్.
దామెర గుట్ట మీద నుంచి వెళ్ళి ఫకీర్ షావలి జాతర. పాపం తీసుకున్న పక్కింద.
అమ్మ కొంచెం ముందు మేడంని రానివ్వండి కొంచెం ముందు.
నేనండి. ఏసై.
اللهم صل على سيدنا شفيعنا حبيبنا مولانا. السلام عليكم يا سيدي يا حبيبي يا رسول الله صلى الله تعالى عليه وسلم. حضرت فخر الفاتحة. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا. بسم الله الرحمن الرحيم. قل أعوذ بالناس ملك الناس إله الناس من شر الوسواس الخناس الذي يوسوس من الجنة والناس. سبحان ربي العظيم يصفون وسلام على الحمد لله رب العالمين. لا إله إلا الله محمد رسول الله.
అల్లాహు అక్బర్.
మారలు మారలు.
ఓకే. NSR దిగండి అమ్మా.
దిగండి, దిగాలి, ఆగదు.
Thank you Fakir Shah Vali Jatara.
ఏం ఛానల్ ఇది?
NSR.
NSR. లోకలా?
ఏ కేబుల్.
తాతే బరాబర్.
చెప్పి తీస్తారా?
అన్న నన్ను కూడా.
<laughs>